మొత్తం ఎన్ని ఆవులు నాన్న?
నూట పది ఉన్నాయి.
నూట పది ఆవులు. యా ఊరు ఇవి?
గుండ్లకొండ
గుళ్ళకొండవా? కోడలున్నావా?
కోడలు ఉన్నాయి.
చూపి ఒకసారి. నేను నాటువే ఒంగోలు?
ఈ సైజులో కోడలు ఈ సైజులు ఉన్నాయి.
నీ సైజు ఉన్నాయా?
ఈడొకటి ఆడొకటి ఆడొకటి ఇది కోడని బట్ట రావటి రావు మేసే పసులు కదంగా రావు.
గుళ్ళకొండ గ్రామం కదా, దేవనకొండ మండలమా,
అదే మండలం అది.
కర్నూలు జిల్లా. మొత్తం నూట పది ఆవులు. కోడలు ఎన్ని ఉన్నాయి? ఇరవై ఉన్నాయా?
ఇరవై మంచి పదకొండు ఉన్నాయి, మంచివి ఐదు ఉన్నాయి, నావి రెండు ఉన్నాయి.
నీవు అమ్ముతావా? కోడలు ఏమైనా అమ్మేటి ఉన్నాయి ప్రస్తుతానికి ఇప్పుడు?
రెండు సార్ దుల్లగా అన్నీ మూడు కొత్తలుగా వరుసగా నాలుగు వరుస కోట దుల్లగా
ఇవా? ఇవి నాలుగు ఉన్నాయా వరుసగా?
ఐదు ఉన్నాయి ఒకటి తరంగా అని
ఐదు కోడలు కదా ఇవి?
నీడ లోపల కోట చూడ నీడ
ఇది
అది రెండు దత్త, ఈ మూడు దత్త, మూడు దత్త
ఇది మూడు కదా, బాగున్నాయి.
ఓ బెక్కు దానికి పరాకి
ఆవులు అమ్మేటి ఉన్నాయా ఏమన్నా?
ఆవులు మరు మరు దుబ్బ కోడని అది కోడని
అమ్మరు కదా, కోళ్ళు అయితే అమ్ముతారు. ఇక్కడ ఒక కోడ ఉంది కదా, కోడే ఉంది. ఈ రెండు ఈ రెండు కోడలు.
ఆవిచను అది చేసరా. ఏయ్ ఇది ఎవరన్నా
నాది పోల్కలు,
చేపలు కళ్ళు
గుడూరు పోల్కలు. నీకు ఎంత ఇస్తారు మామూలుగా? సంవత్సరానికి ఇస్తారా?
మన సంవత్సరం కాదు ఎక్కిన మాట్లాడితే నెలకు లక్ష ఇస్తారు.
నెలకు లక్ష ఇస్తారా? ఆహా.
వంద రూపాయలు లక్ష ఇస్తారు. మన లక్ష పది వేలు ఇచ్చారు నాకు, అరవై వేలు.
ఇదే కోడే కదా ఇది కూడా?
ఇది కోడని అది కోడ
అది కోడే కదా. నెంబరే చెప్తావా ఏమన్నా నీది?
ఎవరిది? అదే తొంభై ఆరు యాభై రెండు సున్నా ఎనిమిది డబల్ నాలుగు
తొంభై ఆరు యాభై రెండు సున్నా ఎనిమిది రెండు డబల్ నాలుగులు ఎనభై మూడు.
ఎనభై మూడు.
కోడల కోసం ఫోన్ చేస్తారు, ఆవులైతే అమ్మరు కదా, కోడల కోసం ఫోన్ చేస్తారు, ఏమన్నా మాట్లాడు.
అవునమ్ముండే. సరే సరేలే.
ఓకేనా, thanks.
ఫ్రెండ్స్, ఇందులో మొత్తం ఇరవై కోడలు ఉన్నాయంటే ఈ మందలో. సో ఇరవై కోడలు ఒక పది కోడలు అమ్ముతారు. పది కోడలు పెద్దగా ఉన్నాయి, చిన్న కోడలు పది ఉన్నాయి. సో ఈయన నెంబర్ ఉంటుంది, సో ఆయనతో మాట్లాడుకోండి, నెంబర్ చెప్తాను.